హాయ్ అండి, ఈరోజు వంకాయ కూర చేసుకుందాం. దానికి ఫస్ట్ ప్యాన్ పెట్టి ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఇందులో మినప్పప్పు, ఉరుద్ దాల్ ఒక టూ స్పూన్స్ ఉరుద్ దాల్, అలాగే ఒక వన్ స్పూన్ కుమిన్ సీడ్స్, అలాగే ఒక త్రీ స్పూన్స్ ధనియాలు, కోరియండర్ కోరియండర్ సీడ్స్, ఒక three spoons coriander seeds, two spoons urad dal, ఒక వన్ స్పూన్ కుమిన్ సీడ్స్ వేసి ఇలా వేయించుకోవాలి. త్రీ స్పూన్స్ ధనియాలు వేసాం, ఒక టూ స్పూన్స్ ఉరుద్ దాల్, అలాగే వన్ స్పూన్ కుమిన్ సీడ్స్ వేసి వేగాలి. చూసారు కదా, ఇలా వేగిపోయాక ఇందులో రెడ్ చిల్లీ వేసి వేయించాలి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కూడా వేగాలి బాగా.
చూసారు కదా, ఇలా దీన్ని చల్లారనిచ్చి మిక్సీ వేసుకోవాలి సాల్ట్ వేసి. వంకాయల్ని ఇలా తరుక్కుని కొంచెం వాటర్ వేసి హాఫ్ బాయిల్ అయ్యేటట్టుగా బాయిల్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసి బాయిల్ చేయాలి. ఇవి మూత పెట్టి బాయిల్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా కొంచెం హాఫ్ బాయిల్ అయ్యేటట్టుగా మనం ఉడికిచ్చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఉడకనివ్వాలి. ఈలోపు మనం కారం కూడా రెడీ చేసేసుకున్నాం. మిక్స్ చేసాను. ఇలా గట్టిగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గట్టిగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఈలోపు ఇది ఉడకనివ్వాలి. చూసారు కదండి, ఇది ఉడికిపోయింది. ఇప్పుడు ఇది వాడ్ చేసి మనం కూర చేసుకుందాం. ఈ వాటర్ అంతా వాడ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా మిక్స్ చేసుకున్నాం. ఇది ఇలా వాష్ చేసి పెట్టుకోవాలి ఇలాగా వంకాయల్ని. ఇప్పుడు వీటిల్లో మనం ఇది కూరాలి. చూసారు కదా, ఇలా ఉన్న దానిలో ఇది కూరుకుందాం. వేడి చల్లారాక చేసుకోవాలండి, కానీ ఇప్పుడు నాకు టైం అయింది కాబట్టి నేను ఆయిల్ పెట్టి ప్యాన్లో పెట్టియాలి. ఇది డైరెక్ట్ వేడిగా ఉన్నాయి.
కూర తింటే వదలరండి, చాలా బాగుంటుంది. ఉప్పు అది సరిపోయిందో లేదో చూసుకుని ఇంకా వేయించేసుకోవడమే. ఇంకా ఇప్పుడే కదా ఆపాను, బాగా వేడిగా ఉన్నాయి. మిగిలింది వీటి మీద వేసేయచ్చు, లేదా స్టోర్ చేసి పెట్టుకున్నా పెట్టుకోవచ్చు. ఉంటుంది, ఒక వారం రోజులు ఉంటుందండి పాడవకుండా. చూసారు కదా, ఇలా అన్నిటిలో కూరేసుకున్నాక మనం ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టి మూత పెట్టి వేయించుకోవాలి. ఇది నెమ్మదిగా ఇలా కదుపుతూ వేయించేసుకోవడమే.
సిమ్లో పెట్టి మూత పెడదాం. ఇప్పుడు కలుపుదాం ఒకసారి. చూసారు కదా ఎంత బాగుందో కలర్ఫుల్గా. వీటిని మామూలుగా అయితే చిన్న వంకాయలతో చేసుకుంటారండి. మువ్వంకాయ కూర చిన్న వంకాయలు దొరుకుతాయి, వాటితోటే బాగుంటుంది. నేను ఇవాళ ఒకసారి చూపిద్దాం అనేసి దీంతో చేశాను. మామూలుగా అయితే చిన్నవి గ్రీన్ కలర్ వంకాయలు స్మాల్ సైజ్ దొరుకుతాయి, అవి అయితే ఈ కూర చాలా బాగుంటుంది. దాన్ని మువ్వంకాయ అంటారు, దాంతో చేస్తే చాలా బాగుంటుంది. కొంచెం వేగాలి. చూసారు కదా సూపర్ ఉంది. చూసారు కదా ఉడికిపోయింది. ఇలా ఆయిల్ తేలే వరకు వేయించి ఆఫ్ చేసేయడమే. కూర రెడీ అయిపోయింది. ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you. అంతేనండి. Thank you, bye. Super కదా, ట్రై చేయండి అందరూ. Thank you, bye.